స్వర్గీయ బాబు జగజ్జీవన్ రావు ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులు, అదేవిధంగా దాన్ని ప్రోత్సహించిన మా సభాధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు కాశీ గారికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన మా అన్నయ్య ఈతకోట తాతాజీ గారికి, తమ్ముడు నర్సే సోమేశ్వరరావు గారికి, ఈ కమిటీ సభ్యులందరికీ, ఇరవై నాలుగు వార్డు ప్రజలందరికీ, పట్టణం నుంచి వచ్చినటువంటి మరి జగజ్జీవన్ రావు గారి అభిమానులందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎన్నో సంవత్సరాలుగా మరి మా కలండి ఇక్కడ జగజ్జీవన్ రావు గారి విగ్రహం పెట్టాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా పెట్టుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి చెప్పడం, మరి యువకులందరూ కూడా కష్టపడి విగ్రహం ఏర్పాటు చేయడం, వాళ్ళ కళను నెరవేర్చుకోవడం జరిగింది. మరి ఆయన బీహార్లో జన్మించినప్పుడు కూడా భారతదేశంలో అన్ని చోట్ల కూడా బాబు జగజ్జీవన్ రావు అంటే తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన చేసిన సంస్కరణలు కానీ, మరి ఆయన ఆ రోజు రక్షణ మంత్రిగా ఉండగా మనం తీసుకొచ్చిన విజయాన్ని కానీ, ఆయన ఆహార శాఖ భద్రత మంత్రిగా ఉండగా ఎఫ్సిఐ తీసుకొచ్చిన విధానం కానీ, యాభై సంవత్సరాలు ఆయన జీవితంలో ఇప్పుడు ఓటమి లేని వ్యక్తి జగజ్జీవన్ రామ్ గారు. మరి అంబేద్కర్ గారికి సమానమైన సంస్కరణ చేసిన వ్యక్తి జగజ్జీవన్ రామ్ గారు. దేంట్లోనూ ఆయన తీసేవలసిన అవసరం లేదు. మరి అలాంటి జగజ్జీవన్ రామ్ వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చేటువంటి కమిటీ సభ్యులకి, మరి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఆయన విగ్రహం పెట్టుకుంటే కాదు, ఆయన ఆశయాలకు అనుగుణంగా యువత అంతా కూడా నడుచుకోవాలి. ప్రతి ఒక్కరూ విద్యావంతులు అవ్వాలి. మనకున్న ఎస్సీ ఎస్టీ మరి ఏదైతే కోటాలు ఉన్నాయో అన్నింటిలో కూడా అందరికీ ఉద్యోగాలు భర్తీ చేసుకునే విధంగా మరి అందరూ కష్టపడి చదువుకోవాలని చెప్పి ఆయన కోరికను మీరు నెరవేర్చవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ విగ్రహం పెట్టి విగ్రహాన్ని దండేస్తే ఆయన ఆశయాలు నెరవేరినట్టు కాదు. ఆయన మనందరి కోసం, మన కోసం ఉన్నప్పుడు ఆయన ఉప ప్రధానికి అయ్యి ప్రధాని కూడా అవ్వాల్సిన టైంలో కొన్ని రాజకీయాల వల్ల ఆయన అవనలేదు, కానీ ప్రధాని అవ్వాల్సిన వ్యక్తి మరి ఆయన జగజ్జీవన్ రామ్ గారు. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ నాతో చేయించినందుకు కమిటీ సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి మీ అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.